నా కొడక
మంచిది ఆపేయకు.
నా కొడుకరార సత్యశీల మహారాజా,
నా కొడకరార సత్యశీల మహారాజు,
అమ్మా
ఇట్లా పట్టు,
కొడుకరార సత్యశీల మహారాజా,
ఇట్లా.
నీ ఏమంటే చెప్పవాలే నా కొడక.
నేను ఏమంటే చెప్పవాలే నా కొడుక,
అయ్యో నా ప్రాణం పోత ఉంది నా కొడుకు,
శివ శివ.
నా ప్రాణమోద ఉంది నా కొడుకు,
అయ్యో నా జీవనం పోత ఉంది నా కొడక.
నా జీవనమోద ఉంది నా కొడుక.
నా కొడక సత్యశీల రాజా, కొడక నా ప్రాణం పోతున్నది, కొడక నా జీవనం పోతున్నది.
అమ్మా శివ శివ.
అచ్చవయ్య ప్రాణాలు అవుతున్నాయి, కళ్ళల్లో ఎవరల్లో కనవాడి రారమ్మాని జీవనాలు ఎగ్గుతున్నారా నానా. కొడుకా సత్యశీల రాజా, ఆడానికి పన్నెండు పండుగలు అవుతున్నాయి. అన్న ఎండలకు వచ్చేది ఆత్మీయ పండుగ రాకిట్ల పండగ నాడు నువ్వు మంది ముఖం చూస్తున్న వారి కొడక, నీ తోడ తెల్లని కన్నా నీ తెల్ల పుట్టినాక నా ప్రాణం పోతున్నది రా సత్యశీల రాజా. నువ్వు తెల్లాను చేత పట్టు నా కొడుకో,
నువ్వు తెల్లార చేదాంటో నా కొడుకు,
నువ్వు సాదుకుంటే పుణ్యము రా సత్యశీల.
తాగుంటే మున్నవారా సత్యశీల,
నా తల్లి అన్న మాటలకు ఓ దేవుడా,
తల్లి అల్ల మాటలకు ఓ దేవుడు,
అయ్యో జాలిగుండె జల్లు అనే నారాయణ.
జానకొండ జల్లు నారాయణ.
అమ్మా సుశీలా,
నా అమ్మరావు కళ్ళ తల్లి ఓ మాయిలో,
నా ఏమిటమ్మ కన్న తల్లి ఓ మాయిలా,
ఏమిటమ్మ కళ్ళ తల్లి ఓ మాయిలో,
నీది ప్రారంభం పోతుందని నా తల్లిరా,
అమ్మ ప్రారంభమవుతుందానే నా తల్లిరా,
నీ నోటికెట్లా వచ్చినదే ఓ మాయిలా.
నోటికెళ్ళ వచ్చినాదే ఓ మాయిలో.
ఓ తల్లి సుశీల, నా తోడ చెల్లెని అన్న అన్నవమ్మ, చెల్లెని తీసి నా చేతుల పెట్టినవు కొడక. చెల్లె పుట్టింది మూడు గడియల్లా నా ప్రాణం పోతున్నది కొడక, నా జీవనం వెళ్ళిపోతుంది నాయనా. సాదుకున్న నువ్వే కొడక, చంపుకున్న నువ్వే, ఎత్తుకున్న నువ్వే, ఎత్తివేసిన నువ్వే అంటున్నవానే అమ్మా. తల్లి లేని పిల్లల వేసిపోతున్నవా? తల్లి లేని పిల్లలంటేనే తంగెళ్ళ పాలన్నారు, అవ్వలేని పిల్లలంటేనే అంగళ్ళ పాలన్నారు. అయ్యో అవ్వ చచ్చిపోతే, అవ్వ చచ్చిపోతే బువ్వ కరువే అవ్వా, అవ్వ చచ్చిపోతే బువ్వ కరువు అన్నారు.
అవ్వ చచ్చిపోతే, అవ్వ చచ్చిపోతే బువ్వ కరువే అవ్వ.
అవ్వలేని పిల్లలంటేనే అంగళ్ళ పాలు, తల్లి లేని పిల్లలంటేనే తంగళ్ళ పాలన్నారు. ఏ కొడుకులకైనా బిడ్డలకైనా ఏనుగంత తండ్రి పోయి ఏ కుల గుళ్ళంత తల్లి ఉండాలి. ఏ కుల గుళ్ళంత తల్లి ఉంటే దంచబోయి ఇస్రపోయి రొమ్ముకు రోగలి కట్టుకొని ఏడిళ్ళ భిక్ష పడుకొని కొడుకుల బిడ్డల చదువుకునేది కన్న తల్లి ప్రేమన్నరే అవ్వా. తల్లి లేని పిల్లల వేసిపోతన్నవా అమ్మా? ఏ చెట్టుకేడు అని పోతున్నావు, ఏ గుట్టక ఏడు అని పోతున్నావు, నీ ప్రాణం పోయినాక మన చెల్లెకు మాడకు తీలేస్తే మాడకు తీలేస్తే మాడకెవ్వరు అమ్మా ఎవ్వలంటావాలే.
మనకు తెలిసే మనకు తెలిసే మనకెవలేవా ఎవరంటావాలే మనకు తెలిసే ఎవలేవా ఎవరు అయ్యావాలే ఎవరు
అయ్యో పాలకు తీలేస్తే పాలు ఎవ్వలే అమ్మా, ఎవ్వరు పోయావాలే, తానమెవ్వరు అమ్మా, ఎవరు పోయావాలే.
ఎవరు అయ్యావాలే.
మన చెల్లకు దూసి జడలెవ్వలయ్యాలే. అమ్మా ఈడుగాని ఈడుల్లా ఈడు వాసిపోతున్నవా, జోడుగాని జోడుల్లా అమ్మా నువ్వు జోడు వాసిపోతున్నవా రే సుశీల.
ఆయ్.
కొడుకు పట్టుకొచ్చా చూస్తా.
అమ్మా నేను ఒక్క కొడుకునా నీ ఓళ్ళ పెట్టి దాదుకున్నావు, గావురంగా దాదుకున్నావు అమ్మా, కల్లేరు మొల కోల పెంచుకున్నావు, తొడలు తొట్టలు వేసి చేతులు ఉయ్యాలలు వేసి అమ్మ నన్ను దాదుకున్నవే సుశీల. అయ్యో నీది ప్రాణము పోతే ఓ మాయిలా,
అమ్మ నీ ప్రాణం పోతే ఓ మాయలో
నేను సెల్లని ఎట్లా దాద్దునమ్మా నా తల్లిరా.
నా చెల్లెలంట యాదరమ్మ నా తల్లిరా.
ఆ తల్లి మీద పడ్డడు. అరగంట సేపు కలకల కలకల కన్నీరు తీసిండు.
ఆయ్
కలకల కన్నీరు తీసినప్పుడు సత్యశీల మహారాజు తల్లితోటేమంటున్నాడు, ఓ తల్లి సుశీల, నీ ప్రాణం పోతుందని నాతోటి వలుకుతున్నావమ్మా.
ఆయ్ ఆయ్
సరే పర్వాలేదమ్మా, ఆడోళ్ళ చేతుల అర్థం దక్కది, మగవాళ్ళ చేతుల పిలగన్లు దక్కరు అన్నారు.
ఆయ్
నేను మగబాయిగా అన్నున్నా మన చెల్లెను నేనెట్లా దాదాలే, ఎట్లా పెంచి పెద్ద చెయ్యాలనే అమ్మ.
ఆయ్
అమ్మా నువ్వు అక్కి ఇక్కడనే అరుగు మీద కుర్చీల కూసో, నా భార్య రమాదేవి ఏడేడు మేడల్ల నా భార్య ఉన్నది, నా భార్య చేతుల చెల్లని పెట్టి దాదు అంటనాని కన్న తల్లిని అరుగు మీద కుర్చీ లోపల కూసుండబెట్టిండు రాజు.
ఆయ్ ఆయ్
చిన్నారి చెల్లెనెత్తుకొని ఇక నా భార్య ఉన్న భవనాలకు వెళ్ళిపోతా.
ఆ
నా భార్య యంగు బ్యూటిఫుల్ ఫెంటాస్టిక్ మార్బులెస్ వైపు, మాది లవ్ మ్యారేజ్ ఉన్నది, ఇక నా భార్య ఉన్న భవనాలకు వెళ్ళిపోతానని ఆ చెల్లెనెత్తుకొని అగో భార్య ఉన్న మేడకు బయలెల్లి ఎట్లా వస్తున్నాడో అయ్యా.
ఆ ఆ ఏయ్ ఏయ్ ఆయ్ రామ ఏయ్ ఏయ్
భార్య మేడకు బయలెల్లి అల్లల్లనే రాడి అల్లానే రాడి నిర్మలో నిర్మలమో నీలా నర్మదో నర్మదిలక. ఏ అల్లల్లనే రాడి అల్లానే రాడి నిర్మలో నిర్మలమో నీలా నర్మదో
నిర్మల నిర్మల
నిర్మలో నిర్మలమో నీలా నర్మదో నర్మదిలక. ఏయ్ భార్యల మేడకు వస్తా ఉన్నాడే నిర్మలో నిర్మలమో నీలా నర్మదో నర్మదిలక.
అన్న ఏ ఉచ్చ చేస్తామంటే
గుండు.
నాయన ఇది పట్టుకో, ఉచ్చ ఉచ్చ మళ్ళా
ఏయ్ భార్యల మేడకు వస్తా ఉన్నాడే నిర్మలో నిర్మలమో నీలా నర్మదో నర్మదిలక.
ఏదన్నా.
జరుగు జరుగు.
నిర్మలో నిర్మలో
అల్లల్ల నరాలి అల్లానే రాడి నిర్మల నిర్మల నర్మల
ఏయ్ ఏయ్ భార్యల మేడకు వస్తా ఉన్నాడే నిర్మలో నిర్మలవని నర్మదో నర్మదో.
అల్లల్ల నరాలి అల్లానే రాడి నిర్మల నిర్మల నర్మల
భార్య మేడకు వస్తా ఉన్నాడు,
నువ్వే
భార్య మేడకు వస్తా ఉన్నాడు,
భార్య మేడకు రావస్తా ఉన్నాడు.
భార్య మేడకు రావస్తా ఉన్నాడు.
భార్య మేడకు ఏన వచ్చిండు. హలో రమా, ఉన్నావే ఇంట్లో?
గట్టి ఊరు సొంబాయి.
రమాదేవి
ఏందా మీ ఇంట్లో కూడా పందిగా తినింది ఏంది?
గట్టె పాడబడ్డదేమరా సప్పుడు.
బలుడికి బంది
ఏయ్ రమా, నా పెళ్ళం మబ్బు ఊరంతా గబ్బు
పెట్టుకో సబ్బాది
పెట్టుకోదు బోల సబ్బే.
అబ్బా చల్లారిందా శ్రీనివాస్ బాబా?
సబ్బా చెత్త సబ్బాది
చల్లారుడు కాదు తెల్లారింది అనాలి.
ఎవరు వచ్చిండ్రు నక్షత్ర?
ఎవరు నక్షత్ర?
నచ్చేస్తా.
ముందర ఊకుంది మా సోనియా గాంధీ. ఎవరు ఎవరు వచ్చిండ్రు బాబా?
ఏయ్
మొన్నోళ్ళకి ఇట్లా వచ్చిండ్రు, మొన్నోళ్ళకి ఇట్లా వచ్చిండ్రు, మొన్నోళ్ళకి ఇట్లా.
ఏయ్ ఎవరత్తురు నేను లేనిది చూసి.
మొన్న ఓడు నల్ల బిల్లు కట్టపోతే నల్ల విక్కపోయింది, మొన్నోడు డిష్ బిల్లు కట్టపోతే డిష్ విక్కపోయింది, మొన్నోడు ఇంటి బిల్లు కట్టపోతే మీటర్ విక్కపోయింది. ఇక వీడే బీగడానికి వచ్చిండ్రో ఏమో.
ఏయ్ వచ్చినా నీ మొగాన్ని వచ్చినా.
ఎవరు వచ్చిండ్రా పాన పాడు కానీ పుండు పుండోలే. ఏ దిల్ల గాని చిట్టి నోరు పాడు కానీ చేదు.
అంటే ఏం తినలేవా నువ్వు?
ఏ దిల్లే ఎనిమిది వందల ఎనభై డిగ్రీల జ్వరం వచ్చింది.
బతికినావే నువ్వు?
ఇక దాఖలు పోతే అన్ని పరీక్షలు చేసింది.
ఆ
ఆ సిస్టర్ అమ్మ ఏ అన్ని బీపీ లో బీపీ అన్ని చూసింది.
ఆ
పావు చేరు రక్తం తక్కువ ఉన్నదని,
ఆ
నీకు
ఆ పావు చేరు రక్తానికి నీ బ్లడ్ గ్రూప్ చెప్పు అన్నది.
ఆ
నా బ్లడ్ గ్రూప్ అంటే సిస్టర్ అమ్మ A one B one eleven twelve thirteen అని చెప్పి.
ఆ ఆ
ఇక నా మొగోంది కూడా చెప్పు అన్నది.
బ్లడ్ గ్రూప్ అది,
ఆ ఆ
నా మొగోంది అంటే A score B score fifteen sixteen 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 అని.
ఆ.
బ్లడ్ గ్రూప్ అది. అంటే మనుషులు అదే కూడా బర్రె చెప్తున్నావు నువ్వు.
ఏయ్ ఇట్రా,
నేను రాను పానం ఎత్తబడ్డది.
పానం మెత్తబడితే ఈ మొగిలిపేట కాడ ఆర్ఎంపి డాక్టర్ని తీసుకొచ్చి నాలుగు పెట్టిస్తా, నాలుగు గుచ్చిస్తా రాదా?
ఏ రోగానికి రా నా పానం ఎత్తబడితే ఆ మహేష్ బాబా దాఖలు తీసుకపోయిన నాలుగు ఇచ్చిన నాలుగు పెట్టిండే గ్లూకోజులు సూదులు.
ఏ ఏంటిదే?
పానం ఎత్తబడ్డప్పుడు లచ్చక్క మగ బాడుకో తెలుసుకో.
ఏయ్ మొగన్ని బాడకావన్నారు.
ఒక్కొక్క మగల చూస్తే బావా పార కలుపు అనిపిస్తుంది, నేను చూస్తే పొయ్యిల గుత్త బుద్ధి అవుతుంది.
ఏయ్ నేనేం చేస్తలేనానే?
ఏం చేస్తున్నారు? పన్నెండేళ్ళ గిట్ట తెల్లగా గిట్ట నల్లగా గిట్ల పుట్టాడమే ధర బాడుకో.
దీనికి లోపల సంచే లేదు, గర్భ సంచి.
ఏం సంచయ్యా జనప సంచి బదిలేస్తేమో.
ఈడు అల్ల మూ అల్ల మూతి పెట్టుకొని చూసింది.
మొన్న దీన్ని జగిత్యాల మంగదేవి హాస్పిటల్కి తీసుకుపోయినా, పోవుడుతోనే దీన్ని బెడ్ మీద వండబెట్టింది.
నీ అమ్మ.
అయ్యో బెడ్ కింద వాళ్ళు పెడితే ఏమవుతుంది దాన్ని?
బెడ్ కింద వండబెడితే బిల్లు రాదని బెడ్ మీద వండబెట్టి కింది నుంచి మీ దాకా టెస్ట్ చేసి పిల్లగాని పెళ్ళానికి అన్నం పేక్కు పుండైంది, ఆపరేషన్ చేయాలన్నారు. చెయ్యవన్నా వాళ్ళ అన్నం పేక్ కడియాక నీ పిల్లల పేకే కడియేసి పిల్లలేం చెల్లి అవుతారా నీకు?
ఈ అంత డూప్లి సాటగా లంచ కొడుకు గట్లే.
ఏయ్
ఏ డోకిరి
మళ్ళా పది ఎకరాల పొలం ఎత్తుకున్నా నేను.
ఆ
ఆనాడు మా అవ్వగారింటి కాడ పండగ అయింది.
ఆ
ఈయన బంద్ చేసిన అమ్మంటే లంచ కొడుకు కోటరు తాగింది, తింపుకున్న తింపుకున్న వేయండు.
ఆ
గుడి అతను పక్కన కూర్చోవచ్చు లంచ కొడుకు.
ఆ
పేలు పేలు పట్టలు వస్తాక ఎర్రది పీతలు ఏలు.
ఆ ఆ ఆ ఆ
ఓ లంచ కొడుకు రాత్రి అయినాక రాకపాయ. నేను లైట్ పట్టుకొని పోతి పక్క కొట్టే వరకు గుడ్లు గుడ్డు పోయి గూట అయ్యింది, పళ్ళు ఎగిరిచ్చింది.
ఆ ఆ
ఇక గుత్త గుత్త తీసుక మీరేస్తే పోరల పడ్డాడు.
ఆ ఆ
ఇక దవాఖాలు అన్ని పరీక్షలు చేయంగా ఆ టీచర్ అమ్మ ఏమన్నది, ఆ టీచర్ అమ్మ నీ మొర నీ మొగని నరాలు వీక్నెస్ అన్నది.
ఆ ఆ. ఏయ్ నగరాల వీక్నెస్ అంటే ట్యాబ్లెట్ రాసిచ్చింది మేడం. ట్యాబ్లెట్ వాడుతున్నా చేసే ప్రయత్నం చేయలే వాడికి.
ఏం చేస్తావురా? గా మహేష్ చేసుకున్నా కానీ తెల్లరు వరకు అరడజన మంది పోరాలు ఉంటేనే ఉంటుంది
అవునే, అదేందో కానీ ట్యాబ్లెట్ వాడినప్పుడే నరాలు ఇట్లా డీజే అంటున్నాయి.
అంతే.
ఇక
అవును
ఇంట్లో ఇంట్లోకి వచ్చినాకనే కోరుకుంది.
ట్యాబ్లెట్ అయిపోతుంది.
ఇక బయట కోత కోరు పెట్టకని అధ్వానం లాగా కొడుకు తాతగారు బారకం ఎందుకురా బారకం ఏంది రాను గంతే.
ఏయ్ ఇట్రాయే.
ఆడోళ్ళ కత్తి తిరిగిందాయే, మన తిరిగిందాయే, అందరు రాతలు ఒక్క తిరిగినావు లచ్చ కారం నువ్వు అందరు ఒక్క తిరిగినావు.
ఏమైంది నీ రాతకు?
ఒక్క రోజు కట్ట కాదు, ఒక్క రోజు సుఖం కాదు. పన్నెండేళ్ళ ఒత్తుకోని ఒత్తుకోని వెళ్ళదు.
ఏయ్ ఏమొత్తుకుంటున్నావు?
బాగా ఒత్తుకోకు నెత్తి వలుగుతుంది.
మొన్న మా ఇంటి మా ఇంటికి వచ్చింది దేవికి లగ్గ లగ్గమైనాక నెలక పోరు పుట్టింది. ఆ పోరు చూస్తే పాడు
ఎందుకే?
నన్ను తీసుకపోయి గటెర మోర్లు అవి పెట్టురు సార్గమ్మ కాడ నా రాత మంచిగా.
ఏయ్ ఉరుములు మెరుపులు తరుముక వచ్చే బామ తలుపులు తీయవే, నన్ను లోపలికి రానీయవే. ఏయ్ ఉరుములు మెరుపులు ఉరుములు మెరుపులు ఉరుములు మెరుపులు ఉరుములు మెరుపులు తరుముక వచ్చే బామ తలుపులు తీయవే, నన్ను లోపలికి రానీయవే. ఏ చిటపడ చినుకు చిటపడ చినుకు చిలకమ్మ దుప్పటి తడిసే బామ తలుపులు తీయవే, నన్ను లోపలికి రానీయవే.
వాళ్ళ పైసలు కొట్టిర్రా?
లోపలికి రానియవే.
ఓ సిలక నరవ సిలక కరల కంట మలుకో సిలక.
నైన్టీ ఎయిటా? <laughs>
ఓ చిలక రామ చిలక కేల కంట వలకు.